ఈ యొక్క దేహాన్ని ఆయన సృష్టించుకున్నాడు. ఆయన ఎలా సృష్టించు సృష్టించాడట? తన పోలికలో, తన పోలికలో తన స్వరూపమందు సృష్టి సృష్టించాడు. మనమేమనుకుంటాం, అచ్చం మా మామలా ఉన్నాడండి, అచ్చం మా తాతలా ఉన్నాడండి, మా అబ్బాయి దగ్గరకు అందరూ వచ్చేవారు, అచ్చం మా తాతలాగే ఉన్నాడట, ఇలా రకరకాలుగా ఏంటి పోలికలు పోలుస్తుంటారు. మేనమామ పోలికలు వచ్చేయండి అన్నీ కూడా. ఏంటి ఏ పోలికలు వచ్చేయంట అందరికీ అంద అన్నీ మేనమామ పోలికలేనండి. ఇలా రకరకాలుగా మనం పోలికలు చెప్తూ ఉంటాం. కానీ ప్రభువు ఆయన అంటున్నాడు, నేను నా అరచేతిలో నా పోలికలో నా స్వరూపమందు నేను నిన్ను సృష్టించాను అంటున్నాడు. ఆది కాండము మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ప్రియారా. కాబట్టి ప్రియరా, ఆ దేవునికి బంగారం అవసరం లేదు, వజ్రాలు అవసరం లేదు, నీ ఆస్తిపాస్తులు ఏవి దేవునికి అవసరం లేదు. మరి ఎందుకండి పాస్టర్ గారు కానుకలు ఇవ్వాలి, దశంభాగాలు ఇవ్వాలని చెప్తూ ఉంటారు? నేను ఎప్పుడు చెప్పను, కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. దేవుడు లేనోడనో, దేవుడు భేదోడనో, లేదా మీరు ఇచ్చినటువంటి కానుకలతో దేవుడికి ఏదో వస్త్రాలనో, లేదా దేవుడు ఏదో కిరీటాలు తగిలించుకోవాలనో కాదండి. అవన్నీ లోక సంబంధంలో ఉంటాయి. మనం ఇచ్చేటువంటి ఏదైనా కూడా అది కానుకైనా దశంభాగమని దేనికంటే పరిచర్య జరగడానికి, దేవుని కార్యాలు జరగడానికి. చూడండి, మొన్న మూడో తారీఖున మన మెక్లారిన్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టారు. ఎంతమంది వెళ్ళారు ఏమండి? ఇంచుమించు ఒక పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది దానికి. ఎవ్వరు కూడా మేము మేము ఇవ్వమండి అని ఎలా ప్రకటించుకుంటే ఏంటి అంత గ్రాండ్గా మీటింగ్ జరుగుతుందా? ఆ లైటింగ్ వస్తుందా? ఆ సౌండ్ సిస్టమ్ వస్తుందా? అండ్ ఆ ఎక్విప్మెంట్స్ అన్నీ వస్తాయా? చెప్పండి ప్రియారా. ఏంటి ఏదైనా ఒక కార్యం జరగాలంటే పది మంది కూడా కలిస్తేనే ఒక కార్యము మనము చేయగలము. ఒకనొక ఊర్లో ఒక విషయం జరిగిందంటే ప్రియారా, ఇంచుమించుగా సంఘము వంద మంది విశ్వాసుల సంఘమట. ఈ పాస్టర్ గారు ఏం చేశారంటే, అమ్మ జాగ్రత్తగా వినాలి, వంద మంది సంఘ విశ్వాసులు కదా, ఇక నేను ఉద్యోగం చేయడం ఎందుకు, ఈ వంద మందికి ఈ వంద మందికి మనము నేను దేవునికి సేవ చేస్తూ వీళ్ళు పరిచర్య చేస్తూ దేవుని సేవలో నేను ముందుకు కొనసాగుతాను. ఉద్యోగం చేసుకుంటే మా ప్రియులు ఎవరైనా పాస్టర్ గారు పిలవడానికి ఇబ్బంది పడతారేమోనని ఆయన ఉద్యోగాన్ని విడిచిపెట్టేసి సేవకు వచ్చేసాడట. వంద మంది విశ్వాస జాగ్రత్తగా వినాలి. చక్కగా ఏంటి విశ్వాసులు వస్తూ ఉన్నారు, ఆరాధన జరుగుతూ ఉన్నాయి, కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఏంటి అన్నీ కూడా బాగా జరుగుతూ ఉన్నాయంట. కానీ ప్రియరా ఏంటి నెల వచ్చి నెల అయిపోయిందంట. ఒక నెల అయిపోయిన తర్వాత ఆ నెలలో కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదండి. దేనికి దీనికి ఏం కట్టాలి? ఇంటి పన్ను కట్టాలి. చర్చికి ఏం ఏం కట్టాలి? పన్ను కట్టాలి కదా, పన్ను కట్టాలి. ఇంకేం కట్టాలి? కరెంటు బిల్లు కట్టాలి. తర్వాత ఈ ప్యాడ్స్ వాయించే వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. ఆ తర్వాత ఈ సౌండ్ సిస్టమ్ వాళ్ళకి జీతాలు ఇవ్వాలి అని ఏం చేశాడట, సరే ఈ నెలంతా కూడా వచ్చిన దశమ భాగాలు కానుకలు తీద్దామని కానుకల బాక్స్ ఓపెన్ చేశాడట. ఎంత ఉన్నాయట?
పది రూపాయలు ఉన్నాయట. ఎంతమంది విశ్వాసులు? వంద మంది విశ్వాసులు. ఇదేంటి పది రూపాయలే ఉన్నాయి అని ఆశ్చర్యపోయాడట. ఒకవేళ మా ప్రియులు నాలుగో తారీఖున ఐదో తారీఖున కానుకలు తెస్తారేమో అని ఎదురు చూస్తున్నాడట. నాలుగో తారీఖున ఐదో తారీఖు వరకు కరెంటు వాడు ఉంటాడా? ఏం చేస్తాడు? కరెంటు బిల్లు పెనాల్టీ వేస్తాడు. మొత్తం మీద ఆ నెలంతా కూడా ఎవరు కూడా ఏమి పరిచయం, ఎవరు కానుకలు కానీ ఏమి ఏమి సమర్పించలేదట. రెండో నెల వచ్చింది. రెండో నెల ఎందుకంటే ఇతని జీతం లేదు కదా, అప్పటి వరకు జీతం ఉంది కాబట్టి ఏం చేశాడు? ఆ కరెంటు బిల్లు కట్టాడు, కుళాయి పన్ను కట్టాడు, ఇంటి పన్ను కట్టాడు, అందరికి జీతాలు ఇచ్చుకుంటూ వెళ్ళాడు, అన్ని సామాన్లు సమకూరుస్తూ ఉన్నాడు. ఇప్పుడు జీతం లేదు కాబట్టి ఎక్కడ చూస్తాడు మరి? ఎక్కడ చూడాలి చెప్పండి? దాని వైపు చూడాలి. చూస్తున్నాడట, ఏమీ కనిపించట్లేదు. రెండో నెల వచ్చిందట. రెండో నెల కరెంటు బిల్లు కట్టడానికి రెండు నెలలు కలిపి కట్టేద్దాం కదా అని ఎంతో ఆశతో ఎదురు చూస్తే ఆ రెండో నెల కూడా, ఆ ముందు వచ్చిన పది రూపాయలు ఉన్నాయి కానీ రెండో నెల కూడా ఏమీ లేవట. అప్పుడు ఏం చేశాడు? కరెంటు వాడు వచ్చి కరెంటు పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు చర్చ ఏమైపోయింది? మొత్తం చీకటి అయిపోయింది. ఇంకా సౌండ్ లేదు, ఈ ఆర్కెస్ట్రా లేదు, ఇక కరెంట్ లేదు కదా, పాస్టర్ గారు మాకు ఎలాగ ఏమి ఇవ్వట్లేదని ఈ ఆర్కెస్ట్రా వాళ్ళు వాళ్ళు రావడం మానేశారు. ఈ సౌండ్ సిస్టమ్ ఇవన్నీ కూడా, లైట్లు, కరెంట్, ఏం ఫ్యాన్లు కూడా లేవు. ఇలా నడుస్తూ ఉంది. ఈ చర్చికి వెళ్తే ఫ్యాన్లు లేవండి. ఏంటంటే పాస్టర్ గారు స్వ స్వరమే వినబట్టలేదు, ఇంతమంది వంద మంది విశ్వాసులు స్వరం వినబడుతుందా? మొత్తం మీద కొంతమంది విశ్వాసులు ఏం చేశారట, ఈ ఆల్టెక్లో ఏసీలో ఉన్న చర్చిలకు వెళ్ళిపోయారట. ఇలా ప్రియరా ఈ మంచి మంచి సౌండ్ సిస్టము ఆర్కెస్ట్రా ఉన్న సంఘాలు కొంతమంది వెళ్ళిపోయారట. మొత్తం మీద అలాగ ఒకరు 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 మానేస్తున్నారట. మరలా ఈ సేవకుడు ఉద్యోగం వైపుకి వెళ్తే ఏమంటారు? చూసారా, పాస్టర్ గారికి దేవుడి మీద విశ్వాసం లేదు, అందుకే మరలా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు, మరలా ఉద్యోగం చేసుకుంటున్నాడు అని అంటారు. ఒకలే ఒకవేళ లేదు దేవుడే చేస్తాడు, కార్యం చేస్తాడు అని ఏంటి భారం వేసి ఈ పరిచర్యలో కొనసాగితే ఎవరు కూడా ఆ పరిచర్య సహకరించడు. ఏంటి ఒక నాలుగైదు నెలలు గడిచిపోయిందంట. గడిచిపోయిన తర్వాత ఆ చర్చి మూతపడిపోయిందటండి. అయితే ఒక ఊర్లో ఒక ఒకసారి ఆ ఊర్లోకి ఒకరు సువార్త ప్రకటి ప్రకటించడానికి వచ్చారట. ఏంటి సువార్త ప్రకటిస్తూ ప్రకటించడానికి వచ్చిన తర్వాత ఆ చర్చి ఖాళీ కనబడుతుంది, బూజు పట్టేస్తుంది. ఏంటండి ఈ చర్చి పాస్టర్ చచ్చిపోయారా, ఏమైపోయారు, ఈ చర్చి ఎందుకు ఎలా మూతపడిందంటే వాళ్ళు చెప్పారట, ఆ సంఘస్థులు వంద మంది విశ్వాసులండి, దేనికి సహకరించరండి, పాప మా పాస్టర్ గారు మాత్రం ఏం చేస్తాడండి, ఎంతకాలం భరిస్తాడండి వాళ్ళని. అందుకే ఆ పాస్టర్ గారు కూడా చర్చికి తాళాలేసి ఇంటి దగ్గరే హల్లెలూయా స్తుతి మహిమ అని ఆవిడ తన భార్య తన బిడ్డలు అలా నలుగురు ఐదు పది మంది కూర్చొని చప్పట్లు కొట్టుకుని ప్రభుని స్తుతి స్తుతించుకుంటున్నారండి. ఇంకేం చేస్తారండి, ఆయన మాత్రం ఏం చేస్తాడని అన్యుల సాక్ష్యం చెప్పారట. ఎవరి గురించి? ఈ సంఘస్థులు, రక్షణ పొందిన సంఘస్థులు, బాప్తీసం పొందిన సంఘస్థులు, అద్భుతాలు చూసిన సంఘస్థులు, అమ్మో గొప్ప మేలు పొందిన సంఘస్థులు, అమ్మో గొప్ప సాక్ష్యాన్ని పొందిన సంఘస్థులు. ఏం చే ఈ సాక్ష్యం చెప్తున్నారు అన్ని జనులు. వంద మంది విశ్వాసులు ఉంటారు కానీ ప్రయోజనం లేదండి. ఆ పాస్టర్ గారు మాత్రం ఏం చేస్తారండి, చర్చి మూతపడిపోయిందండి అని చెప్పేశారట. అంటే అది ఎంత భయంకరమైన అవమానం తెలుసు అది.
ప్రియులరా, కొంతమంది ఏమనుకుంటారంటే, మేము డబ్బులు ఇచ్చేతే పాస్టర్ గారు బండ్లు కొనేసుకుంటాడట, మేము డబ్బులు ఇచ్చేతే కానుకలు ఇచ్చేతే పాస్టర్ గారు ఇల్లు కడేసుకుంటాడట, మేము డబ్బులు ఇచ్చేతే పాస్టర్ గారు అవి కొనేసుకుంటాడట అని అనుకుంటారు. కానీ నేను ఇచ్చిన డబ్బులతో ఎంత పరిచర్య జరుగుతుందని ఎప్పుడైనా వారు ఆలోచించి ఉంటే ఆ సంఘం అలా మూతపడిపోయి ఉండేదా చెప్పండి? ఏండి, నిజంగా నేను చాలాసార్లు బాధపడుతూ ఉంటాను. ప్రభా, ఒక మూడు నెలలు కట్టకపోతే తాళాలు ఎత్తారట కదా, బ్యాంక్ కూడా వచ్చి ఎంత మనం ఎన్ని ఎన్ని లక్షలు తీసుకున్నాం, అప్పు నాలుగు లక్షలు అప్పు చేశాను. ప్రభా, ఏ నెలైనా కట్టకపోతే, ఒక రెండు మూడు నెలలు కట్టకపోతే తాళాలు వేసేస్తాడేమో అని భయంతో ఉంటానండి ప్రతి నెల కూడా. కానీ దేవుని మహాకృప ఏంటో కానీ ప్రతి నెల ఇరవై వేల రూపాయలు లోన్ కట్టడానికి దేవుడు కృప చూపిస్తున్నాడండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునామాన్ని మహిమపరుద్దాం. ఆ సాక్షి విన్నప్పుడు నాకు అనిపించింది, మా చర్చి కూడా అలా తాళాలు వేసేస్తావా, అలా మూతపడిపోద్దంటావా ఏంటి? ఇరవై వేలు కట్టాలంటే నాకు ఉద్యోగం ఉందా, తల్లి వెనకాతల తల్లా తండ్రా ఎవరున్నారు నన్ను నన్ను నడిపించడానికి, నాకు ప్రోత్సహించడానికి అని చాలా నేను ఏడుస్తూ ఉంటాను. ఒక మూడు నెలలు కట్టకపోతే ఏంటి, మొన్న వీళ్ళు చెప్తున్నారండి, ఇగో మన పక్కింటి వాళ్ళు నాలుగు నెలలు వాయిదా కట్టకపోతే ఏడుస్తున్నారు, ఇంటికి తాళాలు వేసేస్తారంటండి, ప్రార్థన చేయండి అని చెప్పారండి వీళ్ళు. ప్రియ, నిజంగా చాలా ఎంత బాధాకరమైన పరిస్థితి తెలుసా? నిజంగా ఆ పాస్టర్ గారు శా ఉద్యోగాన్ని వదిలేసుకున్నాడట, అన్నీ వదిలేశాడు. ఇప్పుడు ఆ పాస్టర్ గారు ఏం చేస్తాడో తెలుసా? ఆ ఇంటింటికి ఇంటింటికి సువార్త చేసి, అమ్మా మీకోసం ప్రార్థన చేయమంటావా అని ప్రార్థన చేస్తూ వాళ్ళు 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 ఇచ్చే కుటుంబాన్ని పోషించుకుంటాడట. సంఘం లేదు, ఇక సంఘం మూతపడిపోయింది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి జగ దిగజారిపోయింది చూసారు పరిస్థితి. ప్రియరామ్, దేవుడైతే మనల్ నుంచి ఏది ఆశించడండి, దేవునికి ఏది అవసరం లేదు. ఏంటి, ఏదైనా కార్యం జరగడానికి, పరిచర్య జరగడానికి తప్ప ఏది కూడా దేవునికి అవసరం లేదు. ఎంతోమంది ఏంటి వారికి ఉన్నటువంటి ఆస్తులు విడిచి ఆస్తులు అమ్మేస్తారు దేవుని పరిచర్య కొరకు, ఉద్యోగాలు విడిచిపెడతారు. ఏంటి కాబట్టి ప్రియరామ్, ఏదైనా కూడా దేవుని పరిచర్య జరగడానికి దేవుని సంఘంలో ఎన్నో అవసరతలు ఉంటాయి, ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. ఏంటి, మీకు వరకు వాక్యం చెప్పాలంటే నేను ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి, నా ఆరోగ్యాన్ని ఎంతగా చూసుకోవాలి. ఏంటి, రాత్రి వచ్చాం, మేమే బరకాలు వేసుకున్నాం, మేమే చర్చి తుడుచుకున్నాం, మేమే అన్ని చూసుకున్నాం. అప్పటికి మేము గుంటూరు వెళ్ళి ప్రయాణం చేసి వచ్చాం ఒంటి గంటకి. ఏంటి, నిద్ర లేదు, రెస్ట్ లేదు. ఇంటి దగ్గరేమో మొత్తం అంతా ఇల్లు అంతా డిస్మిస్ చేస్తాం, ఇల్లు కట్టేసుకుందాం, ఇల్లు శుభ్రం చేసుకుందాం, కదా సామాన్లన్నీ బయట పెట్టేస్తాం. ఇంటి దగ్గర ఎలా తలవాల్చుకోవడం కూడా కూడా మాకు ప్లేస్ లేదు, అలాగైపోయింది. ఏంటి, అంత స్ట్రగుల్తో ఉండి కూడా ఇక్కడికి వచ్చి మరలా రాత్రి మేము అన్నీ నిన్న అన్ని శుభ్రం చేసుకోవడం జరిగింది. ఏంటి, మళ్ళీ ఎన్ని చేసుకుంటూ రాత్రి మీకు వాక్యానికి సిద్ధపడాలి, మరలా ఈరోజు వాక్యానికి సిద్ధపడాలి. ఎంత స్ట్రగుల్స్ ఉంటాయో ఒకసారి ఆలోచన చేయండి. ఏంటి, నాకు నాకు ఎంత ఆరోగ్యం కావాలి, నాకు ఎంత రెస్ట్ కావాలి, మీకు వాక్యం ఎంత ఎన్ని గంటల సేపు నిలబడి వాక్యం చెప్పాలంటే ప్రియరా ఒకసారి ఎన్ని ఆలోచించారు ఎప్పుడైనా?
ఏంటి ఏ రాత్రి అయినా కూడా ఆలోచించకుండా ఏంటి రాత్రి అన్నం తింటూ ఉంటే ఫోన్ చేశారు, పండుగ బాగాలేదు వెంటనే రావాలని. ఏంటి అన్నం వదిలేసినా లేదా రాత్రి పాస్టర్ గారు చెప్పండి? అన్నం వదిలేసి ముందు మనకి ఏంటి దేవుని పని ముఖ్యమని అన్నం వదిలేసి చేయగడుక్కొని అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తాం. ప్రియ ఇలాగా అనేకమైనటువంటి ఏంటి పరిస్థితులు ఏంటి సేవకుడు ఉంటాయి, అవన్నీ కూడా సంఘంలో చెప్పుకోలేడు. ఏంటి సంఘము ఎప్పుడు కూడా పరిచర్యకు సహకారిగా ఉండాలి, ప్రోత్సాహకరంగా ఉండాలి. అప్పుడు ఆ సంఘము దీవించబడుతూ ఉంది, ఆ సంఘం ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ప్రియరా, దేవుని దృష్టి ఎప్పుడు కూడా మన మీదే ఉంటుందని. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడిని చూస్తాడు, నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుని కనుదృష్టి నీ మీద ఉంటుంది. చూడండి కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం, ముగించేస్తాను. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా, నీవు నన్ను
యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చునుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు
పరిశోధింపే, నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలి.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. ఇక్కడ అంటాడు ప్రియులారా, నేను ఆకాశమునికి ఎక్కిపోవును అక్కడ నీవు ఉన్నావు, నేను పాతాళమందు పడుకునను అక్కడ నీవు ఉన్నావు. ప్రియులారా, మనం ఎక్కడుంటే అక్కడ ఏం చేస్తాడట? చూడండి, ఇలా చూడండి అందరూ కూడా, మనం ఎక్కడుంటే అక్కడ మన ప్రభు మనతో ఉంటాడు. ఏంటి నీ నడక ఆయనకి తెలుసు, నీ పడక ఆయనకి తెలుసు, నీ స్థితిగతులు ఆయనకి తెలుసు, నీ కన్నీరు ఆయనకి తెలుసు, నీ శ్ర నీ శ్రమ, నీ బాధ, నీ వేదన అంతా కూడా ఆయనకి తెలుసు. వాటన్నిటికీ కూడా దేవుడు ఏంటి ముగింపు పలకపోతూ ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, అయ్యో నా కష్టం ఎవరికి తెలియట్లేదండి, నా బాధ ఎవరు చూడట్లేదండి, నా కన్నీళ్ళు ఎవరికి కనిపించట్లేదండి అని నువ్వు అనుకోవచ్చు. కానీ నా దేవుడిని చూస్తూ ఉన్నాడు, నీ కన్నీరు చూస్తూ ఉన్నాడు, నీ రోదన చూస్తూ ఉన్నాడు, నీ శ్రమను చూస్తూ ఉన్నాడు ఆయన. నీ కన్నీరును తుడిచేవాడు, తుడి ఆనంద బాష్పాలుగా మార్చేవాడు ఆయన. నీ కష్టాన్ని తొలగించి దీవునికరంగా మార్చేవాడు, నీ దుఃఖ దినాలని తొలగించి మేలుకరంగా మార్చేవాడు మన గొప్ప దేవుడు ప్రియరా. ఏంటి ఆయన ఎప్పుడు కూడా నిన్ను చూస్తూ ఉన్నాడట, నిన్ను చూస్తూ ఉన్నాడట. చూడండి కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయంలో ఒక మంచి మాట కనబడుతూ ఉంది. కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము చూడండి, నాలుగవ వచనం చదువుదాం.
ఆయన రెక్కలతో నిన్ను కప్పును.
ఆయన ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, దేవునికి మహిమ కలుగును గాక.
ఆయన రెక్కల
ఆయన ఏం చేస్తాడట? ఏంటి ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడట. ఇంకో విషయం అంటే కిందకు వస్తే ఏంటి, నీ పాదములకు రాయి తగలకుండా ఆయనను ఎత్తుకొని ఎత్తు పట్టుకొందురు. నీ చుట్టూ కొన్ని దూతలు నియమించాడు, నీ పాదములకు రాయి తగలకుండా. ఆ రోజు ప్రియరా ఆ గుంటూరులో ఏంటి ఈ బండి ఆ హైవే రోడ్డు మీదకి, ఆ ర్యాంప్ మీదకి వెళ్ళిపోవాలి.
పడిపోయిన వెంటనే చాలా దెబ్బలు తగలాలి మాకు. కానీ ఆయన ఏం చేశాడు? ఆయన దోతులు మనకు దెబ్బ తగలకుండా ఉంచుతాడండి. ఎన్నో ప్రమాదాలు ఏంటి చిటికలో మిస్ అయిపోతూ ఉంటాయి. కారణం ఏంటి తెలుసా? ఆయన నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను ఎత్తు పట్టుకుంటాడు ఆయన. ప్రియరా, ఆయన నిన్ను నేనెంతో చూస్తూ ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన కనుదృష్టి నీపైనే ఉంది. మరి నీ దృష్టి ఎక్కడుందో ఒకసారి ఆలోచించి నేను ముగించేస్తున్నాను నా మాటలు. ప్రభు వల్ల ఉంది. ప్రియరా, ఏంటి మన కనుదృష్టి ఎక్కడుంది, మన ధ్యాస ఎక్కడుంది ఒకసారి ఆలోచించేయి. చాలామంది అనుకుంటారు, నేను మందిరానికి వస్తున్నాను కదా సరిపోతుంది అనుకుంటారు, నేను పాటలు పాడుతున్నాను కదా సరిపోతుంది. కాదు కాదు ప్రియరా, నీవు మందిరానికి వచ్చిన నీవు, పాటలు పాడుతున్న నీవు ఆయన వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకోవాలి. ఆయన వాక్యం నీ హృదయంలో ఉంటేనే నీ జీవితంలో కార్యం జరుగుతుంది. ఆయన వాక్యం నీ హృదయంలో ఉంటేనే నీ జీవితంలో మేలు జరుగుతుంది. నువ్వు అన్నీ చేసి ఆయన వాక్యం నీ హృదయంలో లేదనుకోండి, నీ జీవితంలో ఏ కార్యాలు నువ్వు చూడలేవు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నా మాటలను ముగించేస్తాను. ప్రియరా, మీరు ఏదైనా ఒక ఊరు వెళ్ళారని ఒక ఊరు వెళ్ళడానికి ప్రియరా ఏం చేస్తారు? ఆ ట్రైన్ టికెట్లు తీసుకుంటారు, చక్కగా రైల్వే స్టేషన్కి వెళ్తారు, బ్యాగ్ అన్ని సర్దుకుంటారు, రైల్వే స్టేషన్లో కూర్చుంటారు. కానీ ట్రైన్ వచ్చేసరికి ఏం చేస్తారు? ట్రైన్ వచ్చే ఒక పది నిమిషాల ముందు అనౌన్స్మెంట్ చేస్తారు, ఇదిగో తిరుపతి నుండి కాకినాడ వెళ్ళే ట్రైను మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ప్రయాణికులందరూ సిద్ధంగా ఉండండి అని ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. ఆ అనౌన్స్మెంట్ వినకుండా పడుకున్నావు అనుకోండి, నువ్వెక్కడో ఏడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నావు, ట్రైన్ ఏమో నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, అనౌన్స్మెంట్ నువ్వు వినలేదు, పడుకున్నావు, చక్కగా హాయిగా పడుకున్నావు, ఏమైపోద్ది? ట్రైను వెళ్ళిపోద్ది. టికెట్ తీసుకున్నావు, లగేజ్ సర్దుకున్నావు, అన్నీ సమయానికి రైల్వే స్టేషన్కి వచ్చేసావు. ఏంటి, మేము నిన్న Guntur railway station Vijayawada railway స్టేషన్కి వచ్చేసాం. ఏం చేసాం? టికెట్లు ఆల్రెడీ బుక్ చేసేసాను. ఏంటి, నా సెల్ ఫోన్లో ఏడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద చూపిస్తుంది. గబగబ గబగబ అందరూ కూడా పిల్లలు, పాస్టర్ గారు అందరూ కూడా ఏడో ఏడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాం. ఎక్కడ ఎక్కాలి? ఇదిగో ఎస్ ఫైవ్ దగ్గర ఎక్కాలి. ఎస్ ఫైవ్ దగ్గర మేము ఆగాం, అక్కడే కూర్చున్నాం, అక్కడే కూర్చున్నాం. వెంటనే ఒక పాస్టర్ గారు ఫోన్ చేశారు, పాస్టర్ గారు ఎక్కడున్నారు? ఇదిగోండి ఏడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాను, ఐదో ఎస్ నెంబర్ ఫైవ్ దగ్గర ఉన్నాను అన్నాను. లేదు లేదండి, ట్రైన్ నాలుగో నెంబర్కి వస్తుందంట అని చెప్పాడు ఆయన. లేదండి ఏడో నెంబర్ అండి నేను. మొత్తం మీద ప్రియరా నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాం. ఆయన అన్నాడు, ఏంటి మా దగ్గర ఏడు చూపిస్తుంది, మా దగ్గర నాలుగు చూపిస్తుంది, మీ దగ్గర ఏడు చూపిస్తుంది, అయితే మనం ఒక అనౌన్స్మెంట్ విందామండి. అనౌన్స్మెంట్ విని అప్పుడు ఎక్కడ ఎక్కడికి ఆ ట్రైన్ వస్తుంది అక్కడికి మనం వెళ్ళిపోదామండి అని అందరం కూడా శ్రద్ధగా దేవుని ఆ అనౌన్స్మెంట్ వింటున్నాం. మా పిల్లలు చెప్పినారే, అనౌన్స్మెంట్ వస్తుందిరా, ట్రైన్ నెంబర్ చెప్తారు, జాగ్రత్తగా వినండిరా అని చెప్పాను. అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఎక్కడొచ్చింది అనౌన్స్మెంటు? చెప్పండి. ఐదో నెంబర్ మీద వచ్చింది అండి. దేవునికి స్తోత్రం. ఐదో నెంబర్ మీద అనౌన్స్మెంట్ వచ్చింది. ఏంటి, ఆయన ఆయన దగ్గర నాలుగో నెంబర్ మీద రాలేదు, నా ఫోన్లో చూపిస్తున్న ఏడో నెంబర్ మీద రాలేదు. ఒకవేళ మేము అనౌన్స్మెంట్ వినలేదనుకోండి ఏమైపోతాం? ట్రైన్ వస్తుంది, వెళ్ళిపోతుంది. అందుకే చర్చిలోకి వచ్చిన తర్వాత పడుకోవద్దు అని చెప్తాం.
చర్చిలోకి వచ్చిన తర్వాత వాక్యాన్ని శ్రద్ధగా వినాలని చెప్తాం. వాక్యం మీలో లేకపోతే పర అపవాది మీ హృదయంలోకి వచ్చేస్తాడు. వాక్యం మీలో లేకపోతే సాతానుడు మీ హృదయంలోకి వచ్చేస్తాడు. వాక్యం మీలో లేకపోతే ప్రియరా సాతానుడు మిమ్మల్ని ఏం చేస్తాడు తెలుసా? ఏంటి, లోక సంబంధమైన వాటి మీద మనసు కలుగు చేస్తాడు, లోక సంబంధమైన వాటి మీద ఆశ కలుగు చేస్తాడు. అందుకే ప్రియరా మీరు ఏం చేయాలి తెలుసా? ఏంటి, వాక్యాన్ని ఎప్పుడు కూడా మీ హృదయంలో ఉంచుకోవాలి. వాక్యం మీ హృదయంలో ఉండడం వల్ల మీరు లోక సంబంధమైన వాటిపైన మీరు మనస్సును ఉంచరు. లోక సంబంధమైన మన మనసు ఉంచరు. అందుకే ఎప్పుడు మన హృదయంలో వాక్యం ఉండాలి, వాక్యం ఉండాలి. పాస్టర్ గారు నిన్న శనివారం సిద్ధపడుకులు ఏ వాక్యం చెప్పారు అని ఆతృత మీలో ఉండాలి. శ్రద్ధగా వాక్యాన్ని వినాలి. చాలామంది శనివారం రావట్లేదు ప్రియరా. ఏంటి, కరెంటు బిల్లులు పెరిగిపోతుంది పాస్టర్ గారు అంటున్నారు. మరి పెరిగిపోవా? పన్నెండు అయ్యే వరకు టీవీలో సీరియల్ చూస్తూ చూస్తూ ఉంటే కరెంటు బిల్లు పెరగదా? ఏ అన్నీ పెరిగిపోతాయి, పెరిగిపోతాయి. అదే అవన్నీ కట్టేసి మందిరానికి వచ్చాయి, కరెంటు బిల్లు పెరుగుద్దా? ఆదా మీకు ఆదాయం కలుగుద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కరెంటు బిల్లులు తగ్గితే తర్వాత చక్కగా మీరు దేవుళ్ళు ఎదుగుతారు, వాక్యం వింటారు, ప్రభువులు ఆనందిస్తారు. కరెంటు బిల్లు పెరిగిపోతే పెరిగిపోతుంటే ఐదు గంటలకు వేస్తారంట అమ్మగారు టీవీ, పన్నెండున్నర కడతారట. సీరియల్స్ మీదే సీరియల్స్. ఇంకా ప్రియరా వాక్యం దగ్గరికి రండి, వాక్యాన్ని వినండి. దేవుని యొక్క వాక్యం మీలో కార్యం చేస్తుంది. దేవుని వాక్యం మీలో అద్భుతం చేస్తుంది. దేవుని వాక్యం మీలో ఉంటే మీరు ఫలిస్తారు, మీరు అభివృద్ధి చెందుతారు, మీరు దినదినము దినదినము ఆశీర్వదించబడతారు. ప్రియరా నా జీవితంలో ఎన్నో నేను గొప్ప కార్యాలు చూస్తాను. నేను అంటాను చాలాసార్లు, ఏంటి మాకు వివాహమైన తొలి దినాలలో కూడా ఏంటి కుటుంబాన్ని కూడా పట్టించుకున్నాను కదా. ఎక్కడ మీటింగ్ అయితే అక్కడికి వెళ్ళిపోతుండేవాడిని, ఎక్కడ మీటింగ్ అయితే అక్కడికి వెళ్ళిపోతుండేవాడిని. అప్పటికి ఇంకా సేవ లేదు నాకు, విశ్వాసంగా ఉండేవాడిని. ప్రియరా అలా దేవుని యొక్క వాక్యం మీద నేను దృష్టి ఉంచాను కాబట్టి ఈరోజు దేవుడు నన్ను నా కుటుంబాన్ని ఎంతో ఉన్నతంగా అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు నన్ను పోషిస్తున్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. కనుక ప్రియరా ఈ సమయంలో మనమందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవిద్దాం అందరూ.